Hello friends, welcome to A H T T channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి సంబంధించి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయే శుభవార్త అయితే ప్రకటించారండి. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఇక ఈ శుభవార్త అనేది మనకు జూలై ఒకటో తేదీన అయితే మనకు వర్తి మనకు రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి అయితే రాబోతుందండి. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. వీడియో నచ్చింటే లైక్ చేసుకుని ఛానల్ మాత్రం సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇక్కడ రేషన్ షాపుల్లో ఒకటి నుండి బియ్యంతో పాటు కందిపప్పు. ఇక్కడ దేశ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారికి మనకు ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. వచ్చే నెల ఒకటవ తేదీ నుండి మనకు బియ్యము అలాగే మనకు ఏంటంటే పంచదార, కందిపప్పు అందిస్తున్నట్లు తెలిపింది. ఎంత మొత్తంలో అనేది త్వరలో వెల్లడి కాబోతుంది అని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఆదేశాలు అయితే పౌర సరఫరాలతో అధికారులు చర్చలు అయితే తీసుకుంటున్నారు. సో కొన్ని నెలలుగా రేషన్ షాపుల్లో కందిపప్పు ఇవ్వడం లేదని చెప్పేసి సమాచారం. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే మనకు రేషన్ వెహికల్ ద్వారా ఇంటింటికి రేషన్ పంపిణీ అనేది చేశారు. అయితే ప్రజలు కూడా ఇంటింటి దగ్గరకు ఆ బండ్లు వస్తాయి కాబట్టి వాళ్ళు రేషన్ బండి తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు మనకు జూలై ఒకటవ తేదీ నుండి రేషన్ కార్డులు ఉన్నవారు రేషన్ అనేది తీసుకోవాలంటే రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళాలి. రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు కందిపప్పు అలాగే మనకు చక్కెర ఇస్తారు. సో చక్కెరకు బదులుగా మళ్ళీ ఏంటంటే మనకు కందిపప్పు, పంచదార కూడా ఇస్తారు. సో బియ్యం ఇస్తారు. సో ఇవన్నీ మనకు అందించడం అయితే జరుగుతుంది. ఎక్స్ట్రా కూడా మనకు సరుకులు అయితే అందించే దిశలో అయితే ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. అయితే మనకు ఏమేమి అందిస్తారు ఏంటి, సో దానికి సంబంధించి అయితే వెయిట్ చేయాల్సి అయితే ఉందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తుంటాను. Thanks for watching this video. All the best.